జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ రంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
డెబ్బై తొమ్మిది సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చి, మరి స్వతంత్ర దినోత్సవం నాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, మరి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ప్రపంచ దేశాల్లో మొదటి దేశంగా రావడానికి ఈరోజు మనం అందరం కృషి చేస్తున్నామంటే దాని వెనక ఉండే మహానుభావుల యొక్క త్యాగాలు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ మానాలు కానీ త్యాగం చేస్తే ఈరోజు ఇక్కడ ఉన్నాం. మరి మనం అందరం కానీ మన బాధ్యత ఈ భారతదేశానికి అనేక మతాలు, అనేక కులాలు, అనేక భాషలు, ఈ అన్నిట్లోనే మన ఏకత్వం ఉంది. భిన్నత్వంలో ఏకత్వం, ఇది మన డిఎన్ఏ. దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం మన అందరిది ఉంది. ఈరోజు చూస్తున్నాం ప్రపంచాల్లో మతాలపైన కలహాలు, కులాలపైన కలహాలు. ఈ భారతదేశానికి అనేక మతాలున్నా, అనేక కులాలున్నా, అనేక భాషలున్నా ఒక అన్నదమ్ముల్లాగా ఉండే దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం.
దీని వెనక త్యాగాలు ఒక మతం వాళ్ళని కాదు, ఒక కులం వాళ్ళని కాదు, ఒక భాష వాళ్ళని కాదు, ప్రతి ఒక్కరు త్యాగాలు చేశారు. అయితే ఈరోజు మన ముందుండే ఛాలెంజ్ మన యువతకి, యువత భవిష్యత్తు, యువతకి విద్య, యువతకి నైపుణ్యం. ఏదైతే నిర్భర్ భారత్ ఏదైతే అనుకుంటున్నామో, మన భారతదేశం అన్ని దేశాల కన్నా ముందు పోవాలంటే మన యువతని కాపాడుకోవడం, అదేవిధంగా మనందరం కలిసి మన దేశాన్ని కాపాడుకోవడం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పావర్టీ, ఈ పేదరికం పోవడానికి, పేదరికం నిర్మూలం చేయడం కోసం పీ ఫోర్ అని తీసుకువచ్చారు. అంటే ధనికులు ఉండేవాళ్ళు పేదరికంలో ఉండే వాళ్ళని కాపాడుకోవాలి, మన బాధ్యత. ఈ దేశంలో ఈ భూమి పైన ఉండి మనం ఇక్కడనే సంపాదించుకొని ఉన్నత స్థాయికి పోయినప్పుడు కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు ఉండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఇప్పుడు ఉండే పరిస్థితి ఏదైతే దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనకు జగన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని మన చేతికిచ్చారు. ఈ పరిస్థితుల్లో దీన్ని రివైవ్ చేయడానికి భగవంతుడు ఇంకా ఆయనకి, ఆయన క్యాబినెట్కి, ప్రజలందరికీ కానీ ఆ శక్తినివ్వాలి, ఆ ఓర్పునివ్వాలి. ఈ యొక్క రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు మళ్ళా గాడిలో పెట్టి ఉన్నత స్థాయికి తీసుకువస్తారు, ఉన్నత స్థితికి తీసుకొస్తారని నమ్ముతూ మనందరం కలిసి చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి గారికి అందరం సహకరించాలని కానీ కోరుతున్నాం.
సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో అనేక ప్రయత్నాలతో అభివృద్ధి మార్గంలో ముందుకు పోతున్న, ప్రపంచంతో పోటీ పడుతూ రెండు వేల నలభై ఏడు వంద సంవత్సరాల స్వతంత్ర భారతావని మొదటి స్థానంలోకి రావాలని వికసిత్ భారత్ పేరుతో ఓవైపున కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరొక వైపున Viksit Andhra Pradesh vision twenty forty seven పేరుతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులు, పోటీతత్వం ఓవైపున ఆంధ్రప్రదేశ్, మరోవైపున భారతదేశం రెండు కూడా అభివృద్ధిలో పరుగులు తీయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఈ యొక్క స్వతంత్ర పోరాట ఫలితాలు ప్రత్యేకించి నెల్లూరుకి ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఆనాడు స్వతంత్ర పోరాటంలో భాగంగా మహాత్మా గాంధీ గారు అనేక మంది స్వాతంత్ర సమరయోధులు పెద్దలు నెల్లూరులో అనేక ప్రాంతాలకు కావలి, బిట్రగుంట, గోగులపల్లి, మన పల్లెపాడు, దక్షిణ సబర్మతి ఆశ్రమం అని చెప్పి ప్రత్యేకంగా మనం పిలుచుకుంటూ ఉంటాం. బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, ఈ జిల్లాలో అనేక మంది పొణకా కనకమ్మ గారి దగ్గర నుంచి, పొట్టి శ్రీరాములు గారి దగ్గర నుంచి, దొడ్ల కుటుంబం బుచ్చిరెడ్డిపాలెం, అదేవిధంగా వెన్నెలకంటి రాఘవయ్య గారు, అనేక మంది పెద్దలు ఆనాడు స్వాతంత్ర పోరాటంలో వారితో కలిసి మనకి ఈనాడు ఈ ప్రజాస్వామ్య దేశంలో మనందరం కూడా ఉండగలుగుతున్నామంటే ఆనాడు ఆ పెద్దల పోరాట ఫలితం. వారి ఏదైతే ఈ భారతదేశం కోసం పోరాడి స్వాతంత్రాన్ని సాధించారో దానికి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా కట్టుబడి ఈ దేశ, ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని వారు ఏదైతే కోరుకున్నారో ఆ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసే విధంగా ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు ఆలోచన చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అనేక మంది త్యాగాలకి నిలయముగా మాన ప్రాణాలు పోగొట్టుకుని మన స్వతంత్రాన్ని సాధించగలిగారు. అన్ని కులాలు, మతాలు ఐకమత్యంతో దేశాన్ని ముందుకు నడిపించి ప్రపంచంలోనే ఉన్నత స్థానంకి పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చినటువంటి స్వతంత్రం ఒక వంద సంవత్సరాలకి ప్లాన్ చేసుకుని నలభై ఏడులో రాబోయేటువంటి వికసిత్ భారత్ అనేటువంటి దాన్ని మనందరం సహకరించాలని, ముందుకు తీసుకెళ్లాలని, కులమతాలకు అతీతంగా ఉండాలని, స్వతంత్రం వచ్చిన దానికి ప్రయోజనం ఉండాలని కోరుకుంటూ మీరందరూ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని ప్రశాంతంగా ఆనందంగా గడుపుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.